Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs. మీలో ఎంతమందికి బియ్యపిండితో ఉప్మా తెలుసో కమెంట్ చేయండి. మేమైతే ఉప్పుడు పిండి అంటాం. తెలంగాణలో స్పెషల్గా ఉప్పుడు పిండి బియ్యపిండితో అయితే చేసుకుంటామండి. అందరూ గోధుమ నూకతో కానీ రవ్వతో చేసుకుంటాము, ఇడ్లీ రవ్వతో కూడా చేస్తారు. ఇదైతే బియ్యపిండితో చేసుకునే ఉప్మా అండి. దీన్ని ఉప్పుడు పిండి అంటారు. మీలో ఎంతమందికి ఈ ఉప్పుడు పిండి తెలుసో కమెంట్ చేయండి. నేనైతే ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను. కొంచెం గట్టిగా మందంగా ఉండేది పెట్టుకోవాలండి. దానికి కలిసిన ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఎన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కరివేపాకు, కొత్తిమీర. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఆవాలు, జీలకర్ర వేసి మినపప్పు, పల్లీలు, శనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇందులో పప్పులు కూడా ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి పెట్టుకున్నాను ఉల్లిపాయలకి ఇట్లా. అందుకని ఇవి గిన్నెలో వేసి బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచాలండి. బాగా ఫ్రై అంటే పల్లీలు, మినపప్పు కొంచెం కలర్ చేంజ్ కావాలి. తర్వాత ఉల్లిపాయలు వేసేయాలండి. ఇది ఉప్పుడు పిండి కదండి, బియ్య పిండిది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఇది వేడిది చేసుకొని తింటేనే బాగుంటుంది. కాకపోతే ఇందులో అడుగు కూడా చాలా మందికి ఇష్టం అండి. ఆ అడుగు కూడా ఎక్కువ మాడు అంటాం కదండి, అది కూడా ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఆ అడుగులు మాడు అనేది తినొద్దు, హెల్త్కి మంచిది కాదు అంటున్నారు. ఇది చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుందండి. ఎక్కువగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది దీంట్లో. ఇలా అయితే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే కలుపుతూ ఉండాలండి. వీటికి వాటర్ 1కి 2 అలా పోసుకుంటే ఉప్పుడు పిండి అనేది రాదు. అందుకనే మనం ఉప్పుడు పిండి ఎలా చేయాలంటే 1కి 1 వాటర్ పోయాలి. ఒక పిండికి ఒక గ్లాస్ వాటర్ అండి, మనం ఏ కొలత తీసుకున్నా సరే. ఈ ఉప్పుడు పిండికి నీళ్లు పోసిన తర్వాత బాగా మరగాలి. మరిగిన తర్వాతనే మనం ఈ పిండి, బియ్యం పిండి అయితే పోసుకోవాలి. బియ్యం పిండి అంటే నేను గిర్నీకి పట్టించిన బియ్యమేనండి, రేషన్ బియ్యం పట్టించినవి ఉంటాయి కదండి, అవేనండి. ఇందులో బియ్యం నూకతో కూడా ఇంకా ఒక రకం కూడా చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం రైస్ లాగా అవుతుంది. అలాగే దానికి 1కి 2 సగం వాటర్ వేయాలి. ఇలా అయితే వాటర్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు 1కి 1 గ్లాస్ వాటర్ వేయాలి. ఒక పిండి ఒక గ్లాస్ వాటర్, సాల్ట్ కూడా వేసుకున్నాం కదండి. బాగా ఇప్పుడు మూతేసి మరగనివ్వాలి ఈ నీటిని. కొంచెం వాటర్ ఎక్కువ వేసినా కానీ ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా రాదు, మెత్తగా అవుతుంది. అందుకనేసి మెత్తగా కాకుండా ఉండాలంటే మనం కరెక్ట్గా వాటర్ అనేది కొలతతో పోసుకోవాలండి. లేకపోతే ఎంతసేపు కలిపినా అది ముద్ద అవుతుంది, తినడానికి కూడా సరిగ్గా నచ్చదు, బాగుండదు కూడా. అందుకని పొడి పొడిగా ఉండాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం ఇలా బియ్యం పిండి పోసేయాలి. మనం మామూలు ఉప్మా రవ్వలాగా పిండి వేయగానే కలపకూడదు. కొద్దిసేపు అలాగే మూతేసి పెట్టేసేయాలి. అలా ఘాట్లు పెట్టుకుంటే ఆ ఘాట్లలోకి వాటర్ అనేవి వచ్చి మంచిగా ఉడుకుతుంది. అప్పుడు దీన్ని కలుపుకోవాలి.
మనం గోధుమ రవ్వ వేసిన వెంటనే ఉప్మా కలుపుతాం కదండి, ఉండలు ఉండలు అవుతుంది. అని అలా కాకుండా ఇలా మూతేసి కట్లు కొంచెం స్పూన్ తోటి పిండిలో అలా పెట్టేసి మూత అయితే వేసేసేయాలండి. ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. చాలా స్లిమ్లోనే పెట్టాలి పొయ్యి మొత్తం. తర్వాత ఆయిల్ వేస్తూ కలపాలండి. అప్పుడు మాత్రమే పొడి పొడిగా వస్తుంది. ఒకసారి మనం కలర్ కొంచెం చేంజ్ అవుతుంది బియ్య పిండిది. ఇలా ముట్టి చూస్తే మెత్తగా అవుతుందండి. అప్పుడు ఇది ఉప్పుడు పిండి రెడీ అయినట్టు, ఉడికినట్టుగా ఉంటుంది. ఇది ఉప్పుడు పిండి ప్రాసెస్ అండి. మీలో ఎంతమందికి ఈ ఉప్పుడు పిండి తెలుసో కమెంట్ చేయండి. దీన్ని ఉప్పుడు పిండిని వేడి వేడిగా తినాలి. దాంతోపాటు పచ్చడి కానీ చక్కెర కానీ పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది ఉప్పుడు పిండి. మీలో ఎంతమందికి ఈ ఉప్పుడు పిండి తెలుసో కమెంట్ చేయండి. ఉప్పుడు పిండి ఎవరైనా టేస్ట్ చేశారా కూడా చెప్పండి. ఖచ్చితంగా అయితే చాలామందికి ఈ ఉప్పుడు పిండి అనేది తెలుసు. ఇది బియ్య పిండితో చేస్తారు కాబట్టి చాలామంది ఇళ్ళలో అయితే చేసుకుంటారు. చేయని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు కష్టపడితే నాకు 19,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. 20,000కు మాత్రం ఒక 6 మంత్స్ నుంచి కూడా అలాగే ఉంది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. అలాగే నేను కూడా ప్రతి సంక్రాంతికి నోములు కావాల్సినవి ఇంకా పెడుతూ ఉంటానండి. మీలో ఎంతమంది పుషైతారం పూజలు చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. మీరు ఎవరెవరు సూర్యచంద్రులు వేసుకుంటారు, ఎవరికైనా పుషైతారం కథ తెలిస్తే కూడా కమెంట్ చేయండి.